andhra pradesh లో ఎన్నికల వాతావరణం పూర్తిగా మారిపోయింది. తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తుంటూ మంచి చేసిన వివరాలను ప్రజల ముందు jagan చెబుతూ 58 నెలల్లో తాను ఏం చేశానో గట్టిగా వివరిస్తూ ముందుకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభించిన jagan దాదాపుగా రోడ్ షోలతో ప్రజలతో మమేకమవుతూ ఇంటికి వెళ్తున్నారు. ఇక తాజాగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బిజీ షెడ్యూల్ ఈ మాదిరిగా ఉంటే pawankalyan వారాహితో ఈరోజు రోడెక్కారు. ఎస్, ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమికి మద్దతుగా జనసేన పార్టీకి సంబంధించిన pawankalyan ఈరోజు పిఠాపురం నుంచి తన వారాహి యాత్ర ప్రారంభించారు. ఇక ఎక్కడ చూసినా ఇప్పటిదాకా జనసేనను జైకొట్టిన నాయకులే లేరు, చీకొడుతున్నారు. జనసేనను, pawankalyan నిర్ణయాలను, కూటమి పేరు చెప్పి ఆ వాళ్లకు కొమ్ముగాస్తున్న విధానానికి పవన్ కళ్యాణ్పై ఎన్నో విమర్శలు వస్తున్నాయి. ఏ దానికి సమాధానం చెప్పడు ఈ పెద్ద మనిషి pawankalyan. పైగా ఈరోజు ప్రజల ముందుకు వచ్చి పిఠాపురంలో ఏం చెప్తున్నాడో తెలుసా? తెలుగుదేశం పార్టీలోకి సంబంధించిన వ్యక్తులను విమర్శించకుండా jagan బ్రాండ్లు తెచ్చారట. ఇప్పుడు అందుతున్న బ్రాండ్ అంటే మందు బ్రాండ్లు అన్నీ కూడా jagan తెచ్చినవట. లిక్కర్కు సంబంధించి బూమ్ బూమ్ బీర్ అయితేనేమి, ప్రెసిడెంట్ మోడల్ అయితేనేమి, పవర్ స్టార్కు సంబంధించిన పేరుతో కూడిన ఈ బ్రాండ్లన్నీ కూడా jagan తెచ్చినాయి అంటూ చెప్పుకొస్తున్నాడు ఈ pawankalyan. ఆశ్చర్యం కలుగుతుంది పవన్ ఇంత దారుణంగా అబద్ధాన్ని చెప్తాడా అని కూడా. ఎందుకంటే అసలు అసెంబ్లీ సాక్షిగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? అసెంబ్లీలో గతంలోనే ఈ చీప్ లిక్కర్ బ్రాండ్ల గురించి టీడీపీ నేతలను కడిగి పారేసిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారే కదా ముఖ్యుడు. రాష్ట్రంలో 20 డిస్టరీలలో 14 డిస్టరీలకు అనుమతి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు ఆయన ప్రభుత్వ హయాంలో 2019. అయితే 2019లో అధికారంలోకి వచ్చిన jagan ప్రభుత్వం ఈ డిస్టరీలకు, ఈ బ్రేవరేజ్లకు ఎక్కడ అనుమతినివ్వలేదు. chandrababu ఇంటి పేరును కూడా నారాయణ కూడా కాకుండా సారాగా మార్చుకుంటే బాగుండని, మా బ్రాండ్లు అమ్మఒడి అని, మా బ్రాండు ప్రెసిడెంట్ మోడల్ కాదని, గవర్నర్ చాయిస్ కాదని, బూమ్ బూమ్ బీర్ అనేది మా బ్రాండ్ కాదని, పవర్ స్టార్ 999 అనేది మా బ్రాండ్ కాదని, 999 లెజెండ్ మా బ్రాండ్ కాదని, ఈ బ్రాండ్లన్నీ chandrababu కానుకగా తీసుకొచ్చినాయి. chandrababu హయాంలో 2018 నవంబర్ 5న chandrababu 2018న అనుమతి ఇవ్వడం కూడా జరిగింది. ఈ విషయాలు ఈ పెద్ద మనిషి పవన్కు తెలియదు. కానీ ఈరోజు స్పీచ్లో ఏం చెప్తున్నాడు ఈయన, ఒక్కసారి వినండి అయ్యా, ఈయన ఏం చెప్తున్నాడు.
మద్యపానాన్ని నిషేధిద్దామా వదిలేద్దామా మీరు చెప్పండి. వద్దా? మద్యపానం నిషేధం కావాలా వద్దా?
వద్దు, మద్యపానం నిషేధించద్దు, అదే కదా. ఓకే, మద్యపానం అనేది ఎవరు ఎంకరేజ్ చేసేది కాదు, ఆరోగ్యాలు పాడైపోయేది. ఎక్కువ తాగితే లివర్ సిరోసిస్, పాన్క్రియాటిక్ సమస్యలన్నీ వస్తాయి. అది 5 సంవత్సరాలు దశాబ్దం పిచ్చి పిచ్చిగా తాగితే వచ్చే లివర్ సిరోసిస్. మన వైసీపీ బ్రాండ్స్, jagan బ్రాండ్స్ కూడా ఉన్నాయంట. పొద్దున్నే పేపర్లో కూడా చూసా, పవర్ స్టార్ బ్రాండ్ కూడా ఉందంట.
విన్నారు కదా, pawankalyan చెబుతుంది ఈ బ్రాండ్లన్నీ chandrababu తెచ్చింది కాదట, jagan తెచ్చాడట. బుద్ధున్నోడు ఎవడైనా చీకొట్టక తప్పదు ఈ పవర్ స్టార్. నిజంగా బ్రాండ్లను జగనే తెచ్చుంటే power star 999, 999 legend, governor choice, boom boom beer, president model, ఇలా ఎవడైనా పేర్లు పెడతాడా? నిజంగా అధికార పార్టీ తెచ్చింది అనుకుందాం. Governor choice, power star 999, నిజంగా ఎంత దారుణంగా పవన్ అబద్ధాలు చెబుతాడు, ఎంత దారుణంగా నోటికొచ్చింది మాట్లాడతాడు. chandrababu నాయుడు గారి హయాంలో ఏకంగా తెచ్చిన బ్రాండ్లు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోకి సంబంధించిన కంపెనీలను వాళ్ళు అనుమతిచ్చుకొని చంద్రబాబుకు సన్నిహితంగా ఉన్న వ్యక్తులు నడిపిస్తున్న కంపెనీలు ఇవన్నీ కూడా. ఇవన్నీ 2018 నవంబర్ 5వ తారీఖున chandrababu పర్మిషన్స్ ఇచ్చారు అన్న సంగతి అసెంబ్లీ సాక్షిగా jagan బయటపెట్టిన పెద్ద స్టోరీ ఇది. దీన్ని ఈరోజు పవన్ ప్రజల ముందు ఎంత నీచంగా అబద్ధాలు చెప్తున్నాడో చూశారు మీరు.
Medal, governor's choice, ఇంకా స్పీకర్ చాయిస్ అనలేదు అధ్యక్ష, అధ్యక్ష. Governor's choice, power star 999, Russian Romanova, ACB 999 legend, ఇవన్నీ చంద్రన్న కానుకలే అధ్యక్ష. అధ్యక్ష ఇవే కాదు అధ్యక్ష, heaven's door, crazy doll, cliff hanger, ఇంకా ఇటువంటి అన్ని అధ్యక్ష దాదాపుగా 254 బ్రాండ్లు అధ్యక్ష. మామూలుగా కాదు, 254 బ్రాండ్లు అధ్యక్ష ఈయన గారి హయాంలో. నేను చూపిస్తాను అధ్యక్ష, కాసేపట్లో ఏమేం బ్రాండ్స్ ఎక్కడెక్కడ వచ్చినాయని కూడా ఎందుకు చూపిస్తాను అధ్యక్ష.
ఇప్పుడు చెప్పండి మిత్రులారా, దొంగ మాదిరిగా అబద్ధాలు చెప్పే పవన్ను నమ్ముదామా? జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019లోనే అసెంబ్లీ సాక్షిగా jagan ఈ బ్రాండ్ల గురించి వివరించిన వైన్యాన్ని మనం చూసాం కాబట్టి మరి దానికి మనం మద్దతుగా ఉందామా? ఏది పడితే అది మాట్లాడతాం. కాకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్యాన్ని తగ్గించారు, ఈ బ్రాండ్లను కొనసాగిస్తున్నారు. తద్వారా వాళ్లకు అనుమతులు ఉంటాయి, దానికో రెగ్యులరైజేషన్స్ పద్ధతులు పాడు ఉంటాయి. రాగానే ఏది పడితే చేయరాదు. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా jagan అధికారంలోకి రాగానే కొద్దో గొప్ప వాటి రేట్లను పెంచి సామాన్యుడికి అవి అందకుండా చేస్తూ ఆ లక్ష్యంగా jagan ముందుకెళ్తున్నారు, పూర్తిగా క్లోజ్ చేయకుండా.
దీన్ని jagan చేసిన ఈ నిర్ణయాన్ని అభినందించకపోగా పైగా ఎంత దారుణంగా అబద్ధాలు చెప్తున్నారో చూడండి. ఇది pawankalyan నైజాం, ఇది pawankalyan chandrababu ఆడుతున్న ఒక jagan నాటకం అని చెప్పాలి. ఈ నాటకంలో పడకండి మిత్రులారా, వీళ్ళు మాట్లాడే మాటలు ఇంకా దారుణంగా ఉంటాయి రాబోయే రోజుల్లో.